పట్టణానికి మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. మంచినీటి సమస్య రెండు రకాలుగా ఉంది. ఒకటి, శాశ్వతంగా విజయనగరం పట్టణానికి జనంకి అవసరమైన నీరు సప్లై లేదు. రెండు, సప్లై అవుతున్న వాటర్ కూడా విస్తారమైనటువంటి కొత్తగా విస్తరించినటువంటి కాలనీలకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, మురికివాడలకు కానీ సొంత కుళాయిలు వేసి లైన్ వేసి ఇవ్వకుండా ఆపుతున్నారు. ఈ రకంగా ఒకటి శాశ్వతంగా నీరు లేకపోవడం, ఉన్న నీరు కూడా పేదలకు అందకుండా చేయడం, ఈ రెండు సమస్యలు కనబడుతున్నాయి. మరి ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే విజయనగరానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. అనేక మంది మంత్రులుగా చేశారు, అనేక మంది కేంద్ర మంత్రులుగా కూడా ఒక ఆయన చేశారు. మరి ఈరోజు భారతదేశంలోనే గొప్పగా పేరున్న విజయనగరం పట్టణంలో, విజయనగరంలో ఉన్నటువంటి ప్రజలకు అవసరమైన శాశ్వత మంచినీటిని అందించడానికి ప్రణాళికలు ఎందుకు వేయడం లేదని అడుగుతాను. రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, టీడీపీ కానీ, ఈరోజు ఎవరైనా అధికారంలో ఉన్నాయండి. కానీ ఎవరు అధికారంలో ఉన్నా శాశ్వతంగా విజయనగరం పట్టణానికి మంచినీటి సమస్య పరిష్కరిస్తాం అనే ఒక ప్రణాళిక ఎందుకు లేదు? ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, ఈరోజు పక్కనున్న గజపతినగరంలో ఉన్న ఆంధ్ర నుంచి నీరు రాకపోతే విజయనగరానికి ఎన్ని రోజులైనా నీరు లేదు. విజయనగరం పట్టణానికి శాశ్వత పరిష్కారానికి అసలు దారే లేదు. అప్పటికప్పుడు గజపతినగరం ఎమ్మెల్యేలు బతిమలాడుకొని అధికారులతో ఒప్పించుకొని నీరు తెచ్చి ఇస్తున్నారు. పొరపాటున ఆంధ్రాలో ఆపేస్తే విజయనగరానికి నీరు లేదు. దీన్ని శాశ్వత పరిష్కారం చేస్తానని గతంలో బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో, అలాగే బొత్స ఝాన్సీ గారు ఎంపీగా ఉన్నప్పుడు అఖిలపక్ష మీటింగ్ చేశారు. అందులో నేను హాజరయ్యాను. దానికి పరిష్కారంగా తారకరామ తీర్థసాగర్ కడుతున్నాం. అందులో ఉన్న మిగిలిన వర్షపు నీటిని విజయనగరానికి మళ్లిస్తే 4 TMCలు వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. లెక్కలు ఏమైనా కూడా అసలు తారకరామ తీర్థసాగర్ పూర్తి కాలే. విజయనగరం పట్టణానికి ఈ రోజున్న ప్రజలకి 40 MD DM నీరు కావాలి. మనకి కేవలంగా 20 వస్తుంది, అంటే సగం నీరు లేదు. ఈ సగం నీరు ఇప్పుడు ఆంధ్ర నుంచి తెచ్చుకుంటున్నాం. ఆ ఆంధ్ర నుంచి ఇచ్చే నీరు ఎప్పుడు ఆపేస్తారో తెలియదు. కాబట్టి తక్షణం మేము కోరుతున్నది ఏంటంటే తారకరామ తీర్థసాగర్ పూర్తి చేయండి. అందులోంచి ఇవ్వాల్సినటువంటి నీరుని విజయనగరం పట్టణానికి సాగునీరు ఇవ్వండి అనేది ఒకటి, తాగునీరు ఇవ్వండి. రెండోది, విజయనగరం పట్టణానికి వస్తున్న నీరు ఈరోజు ముసిలిపల్లి, అలాగే ఏదైతే మన గంటేడ తాటిపూడి ఉందో అక్కడి నుంచి వస్తుంది. మరి తాటిపూడిలో ఉన్నటువంటి నీరుని విశాఖపట్నానికి మున్సిపాలిటీకి గత 60 ఏళ్ళుగా డంప్ చేస్తున్నారు. 2009 నాటికి అగ్రిమెంట్ అయిపోయింది, మళ్ళీ 20 ఏళ్ళు పెంచారు. అంటే ఇప్పుడు 2029 దాకా దాని అగ్రిమెంట్ ఉంది. ఇంతకీ ఆ నీరు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఇస్తున్నారంటే కాదు. పాలకవర్గం మున్సిపాలిటీ, విశాఖపట్నం మున్సిపాలిటీ వందల కోట్ల కంపెనీలకు అమ్ముకుంటుంది.